స్టేజ్ 4 మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
ఇప్పుడు చెప్పిన వాళ్ళు పెద్దవాళ్ళ పేర్లు వీళ్ళందరూ చెప్పారు. వాళ్ళందరూ కలిసి గుడి డెవలప్మెంట్కు చాలా కష్టపడ్డారు. మేము పర్టికులర్లీ పేరు పేరున చెప్తే బాగుండదు. ఎందుకనగా సిద్దిపేటలో పెద్దవాళ్ళందరికీ తెలుసు ఈ గుడి డెవలప్మెంట్ ఎవరెవరు చేశారు, ఎలా ఎలా మూవ్ అయింది, గుడి విగ్రహదాత ఎవరు, అమ్మవారి విగ్రహదాత ఎవరు, గుడి డెవలప్మెంట్ ఎట్లా కష్టపడుకుంటా తీసుకుంటా వచ్చారు. దాని తర్వాత గుడి గాలిగోపురం గోరు పెట్టారు. పక్క ఇప్పుడు ప్రజెంట్ కట్టిన శ్రీనివాస ట్రస్ట్కి కూడా డబ్బులు ఎవరెవరు ఇచ్చారు, వీళ్ళు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ సహకరించారు. ఒకరు దీనికి ఇచ్చారు, ఒకరు దీనికి ఇవ్వలేని కాదు, అన్ని తీర్లు అందరూ సహకరించారు. ఇంకో సందర్భం ఏంటంటే గుడి నిర్మాణమైన తర్వాత కూడా ఎండోమెంట్కి పోయిన తర్వాత కూడా గుడికి ఇన్కమ్ రావట్లేదని చెప్పి ముంగట షట్టర్లు ఎన్ని ఉన్నాయో ఇప్పుడు 7 షట్టర్లకు ఇప్పుడు ఉన్న షట్టర్లు ఎవరెవరి పేరు మీద ఉన్నాయో వాళ్ళు వాళ్ళ సొంత ఖర్చులతోని గుడికి నిర్మాణం చేసి గుడి కిరాయి కట్టుకుంటా ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు ఏ విధంగా పెంచుకుంటూ వచ్చినా ఆ విధంగా దానికి రెంట్ కట్టుకుంటూ వస్తున్నాము. దానికి సహకరించిన భక్తులు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఈ మధ్య కొత్తగా వచ్చి చిన్న చిన్న చేసి వాళ్ళ పేర్లంతా కొట్టించుకుంటున్నారు. నేను పర్టికులర్లీ పేర్లు కొట్టిస్తున్నాను ఎందుకు చెప్తున్నానంటే పేర్లు ఉండని ఉండకపోని మనకు సంబంధం లేదు. కాకుంటే ఏంటంటే పాత వాళ్ళు చేసిన వాళ్ళు వాళ్ళ పేర్లు మర్చిపోవద్దు, వాళ్ళ పేర్లు రాయకున్నా పర్లేదు. ఇప్పుడు మా నాన్నగారు విగ్రహదాత ఇచ్చారు. ఈ గుడి నిర్మాణం అయిన తర్వాత ఒక 7-8 ఏళ్ళ కింద మార్బల్ చేసేటప్పుడు అప్పటి వరకు పేర్లు ఉన్నాయి అందరికి. ఆ వేసేటప్పుడు ఈ చైర్మన్ వాళ్ళు ఏం చేశారంటే ఆ పేర్లు మొత్తం తీసేసి గ్రనైట్ వేసేటప్పుడు మొత్తం తీసేసి ఎవరి పేర్లు లేకుండా చేశారు. అక్కడ ఎవరు ఏం చేశారో తెలియకుండా చేశారు. వీళ్ళు ఇచ్చినప్పుడు 5 ఎకరాలు గుడికి ఇచ్చారు. ఒక సంవత్సరం పాటు దాంట్లో గుడి పేరు మీద 5 ఎకరాలు ఉంది. దాని తర్వాత ఏం జరిగింది, ఆన్లైన్లోకి వచ్చిన టైంలో దాన్ని మళ్ళీ 1 ఎకరము గుడి పేరు మీద చేశారు. 4 ఎకరాలు పర్టికులర్లీ అందు నుంచి వెళ్ళిపోయింది. ఎందుకు పోయింది, దీని మీద కేసు నడుస్తుంది. ఇవన్నీ లూప్ అవుట్స్ ఏమున్నాయనేది మీకు ఎందుకు చెప్తున్నామంటే ప్రెస్ వాళ్ళు మొత్తం తీయగలుగుతారు. మీరు తీసి దాని గురించి క్లియర్గా పబ్లిక్ తెలిసే విధంగా మీరు సహకరించగలరు. ఫస్ట్. సెకండ్, శాశ్వత చైర్మన్ అంటే ఆయన ఇప్పుడు ఏమి ఇచ్చిండు, దేంతోనయ్యిండు, ఇప్పుడు అలాగే ఆయన వేనకైనా శాశ్వతం ఎందుకు ఉండాలి. ఇంకోటి, గుడిలో శాశ్వత కళ్యాణము ఇట్లాంటి కొన్ని శాశ్వత ప్రోగ్రామ్స్ 30 సంవత్సరాల కింద పెట్టారు. అప్పుడు పెట్టినప్పుడు శాశ్వతం రాసి శాశ్వతంగా వాళ్ళు ఇప్పుడు అనుభవించాలి. 10 సంవత్సరాల తర్వాత మీ శాశ్వతం పోయిందన్నారు. మరి చైర్మన్ ఎలా ఉంటాడు శాశ్వతంగా? చైర్మన్ కూడా 10 సంవత్సరాలు ఉండాలి కదా. 72లో పెద్ద జీయర్ స్వామి వచ్చి గుడి ప్రతిష్ట చేశారు. 83లో చిన్న జీయర్ స్వామిని మా నాన్నగారు వీళ్ళంతా కలిసి తోలుకొచ్చి, నేను మొన్న 50 సంవత్సరాల దాంట్లో నేను మొత్తం పెద్ద కటౌట్స్ కూడా వేశాను. 50 సంవత్సరాల్లో పాత వాళ్ళు మర్చిపోయారు అని చెప్పి దాంట్లో ప్రతిష్టలో కూర్చున్న వాళ్ళు ఎవరెవరు ఉన్నారో అందులో వాళ్ళ ఫోటోస్ కూడా అన్నీ ఉన్నాయి. జీయర్ స్వామి పక్క పంటి ఉండి పూజలు చేశారు. ప్రజెంట్ ఇప్పుడు కూడా వాళ్ళందరినీ పక్క జరిపి వీళ్ళు చేసి ఆట ఆడుతున్నారు. దానికి ప్రతికూలంగా మీరు ఏం చేస్తారు? పెద్ద మనుషులు కానీ, ఎమ్మెల్యే షాపులు కానీ, మాజీ కానీ, ఎవరైనా కానీ దానికి సంబంధించిన మాతో సహకారం మేము చేయగలుగుతాము. మీరు కూడా అందరూ మాకు సహకరించాలి. సిద్దిపేట ప్రజలంతా భక్తులు, వెంకటేశ్వర స్వామి భక్తులు. వెంకటేశ్వర స్వామికి ప్రతి శనివారము చాలామంది పబ్లిక్ వస్తారు. ఇది దృష్టిలో పెట్టుకొని ఆడ జరిగేది మంచి చెడులు బయటకు తీసుకొచ్చేటట్టు చూడండి. నీట్గా మీకు పాత సహకరించిన వాళ్ళు భక్తులు ఉంటారు కదా, 100 మందా 200 మందా చెప్పండి. వాళ్ళ కుటుంబాల నుంచి వాళ్ళ పేర్లతోని రాపిచ్చి సంతకాలు పెట్టించి తీసుకొస్తాను. మేము చెప్పింది ఏ ఒక్కటి తప్పులేదు, మాకు తప్పు చెప్పే అవసరం లేదు. మేము గుడికి అందరం సహకరించిన వాళ్ళమే, ఇప్పుడు సహకరించగలుగుతాము. ఇంకొక విషయం ఏంటంటే, మాకు ఇప్పుడు ఇది బయట తీసుకోవడానికి కారణం కూడా ఆ 4 ఎకరాల 5 ఎకరాల జాగా ఇప్పుడు 1 ఎకరం మాత్రం గుడి మీద ఉంది, 4 ఎకరాలు గుడిలో గుడికి సంబంధించింది లేదు, అమ్ముకున్నారు కాబట్టి అది గుడికి రావాలి. ఈ చైర్మన్ కంటిన్యూషన్ ఎలా ఉంటుందో దానికి రీజన్ కావాలి. ఇప్పటి వరకు 50 నుంచి ఇప్పటి వరకు, 1950 నుంచి ఇప్పటి వరకు వీళ్ళు చేసిన గుడికి వచ్చిన ఇన్కమ్ ఏంది, ఖర్చు పెట్టింది ఏంది, ఎప్పుడెప్పుడు ఇది ఎంతెంత ఎండోమెంట్ నుంచి వచ్చింది, అలా ఎంత పోయింది. మొన్న 50 సంవత్సరాల దానికి కూడా చేసిర్రు, చేసి ఎన్ని లక్షలు ఎండోమెంట్ నుంచి వచ్చింది దానికి లెక్క లేదని ఇప్పుడు ఉన్న వాళ్ళు అడుగుతే, ఏది వాళ్ళ కమిటీ మెంబర్స్ ఉన్న వాళ్ళు అడిగితే కూడా వాళ్ళకు కూడా ఇవ్వలేదు. ఇది వాళ్ళు చెప్పిన మాటనే, మాకు మేము చెప్పట్లేదు. దయచేసి ప్రెస్ వాళ్ళు కానీ, ప్రజలు కానీ, భక్తులు కానీ అందరూ సహకరించి ముంగట రాగలరు.
దాని తర్వాత మొన్న మీరు అందుకునుడుకు ఇలా రాష్ట్రం మొత్తం రాష్ట్ర ముఖ్యమంత్రి దాకా కూడా పోయింది అది. కానీ ఈ గుడి కట్టినోళ్ళు మేమేమో మధ్యలో వచ్చి భక్తులమే మేము, కానీ గుడి కట్టినోళ్ళు ఆ పునాదులలో వాళ్ళ ప్రతి చెమట సుక్క ఉన్నది. మరి వాళ్ళను పరిచయం చేయవలసిన అవసరం మాకు అందరికీ ఉన్నది. ఈ రాష్ట్రంలో మనకు ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులకందరికీ, సిద్దిపేట ప్రముఖులకందరికీ, సిద్దిపేటలో ఉన్నటువంటి హిందూ బంధువులకందరికీ కూడా అసలు ఆ గుడి ఎట్లయింది, ఎవరెవరు ముంగడబడ్డారు, అప్పుడు అది తెలుపవలసిన అవసరం ధర్మం మీ మీద ఎక్కువ ఉన్నది. ఎందుకంటే మిత్రులు మీరు చేయడం మూలంగానే ఇలా 150 కోట్ల ఆస్తి ఆడ ఆగుతుందని నేను సంపూర్ణంగా నమ్ముతున్నా వెంకటేశ్వర స్వామి దయ వలన. కేవలం పత్రికా విలేకరులతోనే ఆగుతుందని అనుకుంటున్నా. ఎందుకంటే అప్పటి నుంచి వెళ్ళి ఇప్పటిదాకా ఆగిందంటే 2 వార్తలతో ఆగింది. దాని తర్వాత 14లో కథం అయిపోయింది. అయిపోయినాక ఇప్పుడు మళ్ళా మీరు ముంగడికి రావడం మూలాననే ఇలా ఒక చర్చ స్టార్ట్ అయింది ఆడ ఉండే అని చెప్పి. ఇప్పుడు వాళ్ళందరినీ వాళ్ళ వారసులు ఉన్నారు. ఆనాడు ఉన్నటువంటి ఎవరెవరైతే దాతలు ఉన్నారో వాళ్ళ వారసులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళని మీకు పరిచయం చేస్తాం. ఆ పరువు దావా చేస్తా నేను అని చెప్పి అది చేసిండు. దాని తర్వాత మా స్వగ్రామం నా వాడకట్టుపోయి ఉర్దమల్లేశం శత్రువులు ఎవరెవరు ఉన్నారు అని చెప్పి అడగడం జరిగింది. ఒకవేళ జాగా న్యాయంగా ధర్మంగా నీదే అయితే వెంకటేశ్వర స్వామి గుడి కాడికి రా, ప్రెస్ మిత్రులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి మేము వస్తాం. లేదు ప్రెస్ క్లబ్కే రా, మొత్తం నీ పేపర్స్ అన్ని తీసుకొని 50 నిమిషాలు తీసుకురా, మేము వస్తాం. ఒకవేళ నేను మాట్లాడిన దాన్ని కానీ సేట్లు మాట్లాడిన దాన్ని కానీ ఏమైనా తప్పు ఉంటే నేను అందరి పక్షాన నేను ముక్కు నాలుగు రాస్తా, గుడి ముంగట క్షమాపణ చెప్తా ఆ కుటుంబానికి. లేదు నిజంగానే తప్పు చేసినామని అనుకుంటే వెంకటేశ్వర స్వామికి దండం పెట్టి మీరు మర్యాదగా మీ ఇది గుడి నిర్మాణంలో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళకి అప్పచెప్పి, లేకుంటే సిద్దిపేట భక్తులకు అప్పచెప్పి మీరు పక్కకు తలగాలని నేను చేస్తున్నా. అదే రకంగా ఇంట్లో మా సొంత జాగాలో మేము గుడి కట్టినామని చెప్పి మాట్లాడుతున్నాడు, ఒక వాడు పెట్టిండు. ఆ సొంత జాగా కూడా నా పేరు మీద నేను ఎంఆర్ ఆఫీస్ నుంచి నేను తీసుకున్నా. 2012 దాకా ఇచ్చి 2012 నుంచి కంప్యూటరైజ్ అయింది. ఇప్పటిదాకా కూడా ఈ నిమిషం దాకా కూడా గుడి జాగా కూడా మొత్తం పరంపోగే. మున్సిపాలిటీ వెంకటేశ్వర స్వామి గుడి మొత్తం పరంపోగే అది. ఆయన ఏమన్నాడు ప్రెస్ నోట్లో ఏమంటుండు, లేకుంటే ప్రైవేట్ సంభాషణలు ఏమంటుండు అంటే, అంత జాగాలో మేము హనుమాన్ల గుడి కట్టింది, హనుమాన్ల గుడి కట్టింది వెంకటయ్య గౌడ్ అయితే మేము హనుమాన్ల గుడి కట్టినామని తప్పుడు సమాచారం ఇచ్చింది.
ఫస్ట్ ఆర్ఎండ్ ఆఫీస్ నుండి ఫస్ట్ కలిపి ఉండే పంచాయతీ ఆఫీస్ ఉండే.
హనుమాన్ల గుడి మా జాగాలో కట్టినామని మొన్నటి ప్రెస్ నోట్లో ఉంది, మీరందరూ దయచేసి చూడండి. ఈ రకంగా అందరినీ తప్పుగా పట్టిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మనం అందరం భక్తులం, వెంకటేశ్వర స్వామి భక్తులము. మనం ధర్మంగా న్యాయంగా ఎక్కడుంటది, అడుగు అడుగున ధర్మాన్ని కాపాడితే ధర్మం మనల్ని కాపాడుతుంది అని ఏడుకొండల వాడి గుట్ట ఎక్కడ టెంపుల్స్ ఉన్నా ఎక్కడున్నా కానీ నినాదమే కదా ఉంటుంది, మనం ధర్మంగా బతుకుతామని. గసొంటి వెంకటేశ్వర స్వామి భక్తులమై ఉండి మనం ఎటువంటి అబద్ధాలు ఆడద్దు. ఇంకా కొంతమందికి సందేహం ఉన్నది. ఒక ప్రెస్ మిత్రుడు నన్ను అడిగిండు 2 రోజుల కింద, 2 కోట్ల ఆఫర్ ఇచ్చిరట. కానీ 2 కోట్ల ఆఫర్ నువ్వు ఎందుకు ఇస్తున్నావు, నీది మంచిదైతే? ఈ రకంగా దుష్ప్రచారం మంచిది కాదు. ఇంతకుముందు 20 మంది దీని గురించి కొట్లాడటానికి వచ్చారు. భక్తుల నుంచి సపోర్ట్ ఉన్నదా లేదా తెలియక వాళ్ళు ఊపుకున్నారా? కానీ మేము మీ ద్వారా కూడా చెప్తా ఉన్నాం, ఎక్కడైనా ఊకుంటే సిద్దిపేట ఊకుంటే పబ్లిక్ కాదు. ఆడ మిగిలిపోయిన చెప్పులతోని రాళ్లతోని కొట్టి చంపుతారు సిద్దిపేటలో. గంత భక్తి ఉన్నది ఈడ. ఎందుకంటే సిద్దిపేటకు ఒక చరిత్ర ఉన్నది. నేను మొన్న కూడా మీకు చెప్పిన అన్నదానానికి నిలయం కేంద్రం సిద్దిపేట. సిద్దిపేటకు ఒక పేరున్నది. ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు కావచ్చు, భక్తులు కావచ్చు, ఇట నిజాయితీగా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ వాళ్ళ దందాలు వాళ్ళు చేసుకుంటారు, మాకు సంబంధం లేదు. కానీ మీ ద్వారా మేము ఒకటి చెప్తా ఉన్నాం, అయ్యా నువ్వు ఎన్నో డేట్ పెడతావు పెట్టు, నువ్వు ప్రెస్ క్లబ్లో పెడతావా, గుడికాడ పెడతావా, ప్రెస్ వాళ్ళని అందరినీ పిలు, నీ ఇష్టం ఉన్న వాళ్ళని పిలు, మేము వస్తాం. నిజంగానే నీ కాగితాలు ఉండి బరాబర్ ఉంటే 50 నుంచి నువ్వు తీసుకురా, లెక్క మొత్తం దానికి సంబంధించిన డాటా తీసుకురా. వాళ్ళ తప్పున నా తప్పున నేను ముక్కునాలకు రాస్తాను. మళ్ళీ ఒకసారి మీ అందరి ముంగట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, లేని పక్షంలో నువ్వు తక్షణం మర్యాదగా నువ్వు దిగిపోయి వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళు ఇంతకన్నా బ్రహ్మాండంగా కూడా చేస్తారని చెప్పి నేను ఈ సభాముఖంగా మీ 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 అందరి పక్షాన మీ ముందు నేను వాళ్ళకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఒకసారి మీరు ఆ విష్ణుమూర్తి విగ్రహం కింద దాదాపు ఒక 500-600 మంది దాతల పేర్లు ఉంటాయి. మాకున్న మా నాన్నగారు మాకు చెప్పిన సమాచారం ప్రకారం ఏంటంటే, ఇందాక వీరి పేరు జరిగిన వారు ఒక 10-15 మంది అక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి గుడి సిద్దిపేట ప్రముఖులకు సరిపోతలేదు, పౌరులకు సరిపోతలేని ఉద్దేశంతో ఇక్కడ గుడి నిర్మాణానికి ఒక 8 మంది 10 మంది ముందుకొచ్చి ఆ రోజు ఉన్నటువంటి పుర ప్రముఖులు అందరూ కలిసి ముందుకొచ్చి ప్రారంభం చేసి పుర ప్రముఖులు అందరితోటి దాతలుగా తీసుకొచ్చి నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. ఇది 1970 దశకంలో జరిగినట్టు తెలుసు. దీనికి పెద్ద జీఆర్ గారు, ఇప్పుడున్నటువంటి వైష్ణవ పీఠాధిపతులు చిన్న జీఆర్ గారు ఏదైతే సమతామూర్తులో వారికంటే ముందున్నటువంటి పెద్ద జీఆర్ గారు వచ్చి శంకుస్థాపన చేసి నిర్మాణం చేశారు. సో అప్పుడు ఆ రోజు విరాళాల రూపంలో చాలా మంది కూడా గుప్త నిధులు ఇచ్చింది, డబ్బులు ఇచ్చి కూడా చేయలేని పరిస్థితి ఉండే. కానీ చాలా మంది ఒక దశాబ్ద కాలం పాటు ఆ గుడి నిర్మాణం ఎక్కడ జరిగింది, ఎవరెవరు చేసిరు అనే విషయం ఇక్కడ ఉన్న చాలా మంది పుర ప్రముఖులకు ఒక 60 ఏళ్ళు 70 ఏళ్ళ వయసున్న సిద్దిపేట పాత పుర ప్రముఖులు అందరూ కూడా తెలుసు. అట్లా జరుగుతున్న ఈ కార్యక్రమంలో ఇప్పుడు వెంకట నరసయ్య గారు, ఇప్పుడు ఏదైతే వారి కుటుంబ సభ్యుల తండ్రి పేరు వెంకట నరసయ్య నాకు తెలుసు, వారేనా వారు ఏదో గవర్నమెంట్లో ఆఫీసర్ ఉన్నప్పుడు ఆయన కూడా కృషి చేసిండ్రు, చేయలేదని మేము అనట్లేదు.
అంతే.
చేస్తున్నప్పుడు సడన్లీ ఒక రోజు 83, 82లో ఒకసారి మా నాన్నగారు చనిపోయే ముందు నాకు ఈ విషయం చెప్పింది. మేము కూడా ఇక్కడ మా ఇల్లు దీని ముంగట్నే ఉంటుంది, మేము అందరం కూడా ఇక్కడ ఆ గుళ్ళో వెనక నిర్మాణం అప్పుడు కూడా మేము ఇటుకలు మోసినాము, వెనక మట్టి పొయ్యిలు ఉంటుండే, మేము కట్టెలు కూడా మోస్తుండే, మా గుడి అన్న ఫీలింగ్ తోటి మేము కూడా పనిచేస్తున్నాం అందరం. ఇక్కడ ఉన్న నాయకం బలరాజు గారి పిల్లలు కానీ, కుమ్మ వెంకటేశ్వర గారి పిల్లలు కానీ మేము అందరం కలిసి చేస్తుంటుంది. అయితే అనుకోకుండా మేము ఈ వెంకట నరసయ్య గారు ఎండోమెంట్కి వెళ్ళి, ఆయన కొంచెం ఎడ్యుకేటెడ్, వీళ్ళందరూ కూడా వారి వారి వ్యాపార రీత్యా రాజకీయ రీత్యా వాళ్ళ బిజీగా ఉంటుండే, వెళ్ళి ఎండోమెంట్లో శాశ్వత ధర్మకర్తగా రాపించుకున్నారు అనేది ఒక మీకు తెలిసిన విషయం. ఇది ఎందుకు చేసిండ్రు ఈ శాశ్వత ధర్మకర్త అనే విషయం అని చెప్పి గట్లనే చేస్తారంటే, అక్కడ ఒక 5 ఎకరాల భూమి తనది, ఆ భూమి ఏంటిది పూర్వఫలాలు నాకు తెలియదు, గుర్తులేదు.
చైర్మన్
పూర్వీకులు చెప్పిన ప్రకారం అక్కడ ఉన్నటువంటి ఏది డిపో అవతల ఒక 5 ఎకరాల చిల్లర ల్యాండ్ ఉన్నది, అది ఆయనకి ఇచ్చేసిండ్రు. ఇక్కడ నేనే ఇది మొత్తం చేసిన అని చెప్పనేసి ఎండోమెంట్లో శాశ్వత ధర్మకర్త అది 10 సంవత్సరాలు అన్నట్టు తెలుసు. తర్వాత మళ్ళీ ఎక్స్టెన్షన్ అయిందా మాకు తెలియదు. ఆయన తర్వాత చేసిన తర్వాత గుడి మండపంలో పెద్దయ్య గారు ఉంటుండే, చనిపోయి ఉంటే నాకు తెలియదు, నేను ఇక్కడ ఉండా లండన్లో ఉంటాను నేను.
ఆయన ఒకసారి చెప్పిన ప్రకారం ఏంటంటే, గుడి మండపంలో ఆయన నాకు జరిగిన తర్వాత కూర్చుండబెట్టి అడిగి కొట్టినారన్న విషయం కూడా తెలుసు నాకు. ఇది దైవ కార్యక్రమము. మా నాన్న పేరు తిరుపతి, మా నాన్న పేరు వెంకటేశ్వర, నా పేరు వేణుగోపాల్. అబద్ధం చెప్పట్లేదు, ఇది మాకు దీంట్లో వచ్చేది లేదు పోయేది లేదు. గుడి నిర్మాణంలో మేము ఏ రోజు కూడా మా పేరు కానీ రాయాలని కానీ ఉద్దేశం అట్లాంటిది ఏం లేదు. గుడికి చెందినటువంటి భూమి మేము ఒకరం చెప్పడం కాదు, ఇక్కడ శాశ్వతంగా చాలా సుదీర్ఘకాలంగా పనిచేసినటువంటి చంద్రశేఖరరావు గారికి ఈ విషయం స్పష్టంగా తెలుసు ఆ గుడి నిర్మాణం. ఎందుకంటే చాలా కాలంగా ఎమ్మెల్యే గారు ఉన్నారు. చిన్నజీయర్ గారు కూడా ఈ మొన్న జరిగినటువంటి ఉత్సవాల సందర్భంలో నేను అనుకోకుండా చిన్నజీయర్ గారు ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. నన్ను గుర్తుపడతారు, చాలా అనేసగా కలిసినాం. మీ సిద్దిపేట గుడికి వస్తున్నాము, మీరందరు ధర్మకర్తలు అందరూ అక్కడ ఆ రోజు ఉండాలని చెప్పి నాకు స్వయంగా చెప్పిండ్రు. దానికి ఇక్కడ గుళ్ళో ఉన్నటువంటి రగయ్య గారు కొడుకు అనే రావిచంద్ర ఉంటారు, ఆయన కూడా ఒక సాక్షి, ఆయన కూడా చెప్పిండ్రు.
కృష్ణమాచార్య
చెప్పడంతో వీళ్ళు నాకు కాల్ చేసిండ్రు, మీరు అందరు ధర్మకర్తలు, మీరు అందరు రావాలంటే. ఆ రోజు అనుకోకుండా నాకు హైదరాబాద్లో పనుండి రాలేకపోయినా. సో ఇది ఇంతవరకే తెలుసు. చాలామంది కూడా అక్కడ గుడి దాతలు ఇప్పుడు 90s వరకు కూడా సోమలాల్ కొడుకు శ్రీనివాసు, నాయకంపలరాజు గారు, పొందుగల సురేందర్ రెడ్డి గారు, ఇట్లా కొమ్మ వెంకటేశం గారు వర్క్ చేసుకుంటూ వస్తున్నారు. సో మాకు తెలిసినంత వరకు అయితే ఆ భూమి 100% కాదు 1000% అది గుడికి చెందినటువంటి స్థలము.
5 ఎకరాలు.
5 ఎకరాలు అనే విషయం స్పష్టంగా తెలుసు మాకు. మేము మళ్ళీ ఇంకొక విషయం చెప్తాము. మేము 2009, 2010 ఆ గుడి వెనుకనే మేము మా సొంత ఇల్లు నిర్మాణం చేసుకున్నాం. దాదాపు 2 సంవత్సరాలు ప్రెస్ క్లబ్, మీ ప్రెస్ మిత్రులు సత్యనారాయణ గారు వాళ్ళ ఇంటి పక్కనే మా ఇల్లు ఉండే, మేము ఇప్పుడు అమ్ముకున్నాం. మీ ప్రెస్ క్లబ్లో రవిచంద్ర గారు మా ఇంటి వెనుక ఉంటుండే. రవిచంద్ర గారు సత్యనారాయణ గారి ఇంటి పక్కనే మా ఇల్లు. మేము దాదాపుగా ఒక 2-3 సంవత్సరాలు అక్కడనే ఉన్నప్పుడు కూడా మేము దాని పక్కకి వెళ్ళి వెళ్ళడానికి కూడా ఇది గుడి స్థలం అనేది చాలా స్పష్టంగా తెలుసు. మేము ఒక్కరమే చెప్పడం కాదు, ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా అది గుడి స్థలం అనేది తెలుసు. ఏం జరిగిందో తెలియదు. నేను మొన్న ఒకసారి లండన్ నుంచి వచ్చినాక 1 year back చూస్తే అది కట్టిందంటే గుడి నిర్మాణం ఏమైనా జరుగుతుందని వెళ్ళి గుడికి అడిగినా నేను, ఏమన్నా నేను డొనేషన్ చేస్తానంటే వెంకటయ్య గారు ఉన్నారు, గుడి అక్క అది మనది కాదు, దీని వెనుక మేము మండపం చేస్తున్నాము, మీ పాత దాతలు అందరూ కూడా మాకు విరాళాలు ఇవ్వాలంటే నేను మీకు ఖచ్చితంగా దానికి 1 లక్ష రూపాయల వరకు నేను ఇస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ సందర్భం వెనకేదో చేస్తున్నారు నిర్మాణం, నేను ఎక్కువ రాను.
అన్నదానం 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 భవన్.
చేస్తున్నప్పుడు ఆయన అడిగిన అక్కడేదో చేస్తున్నారు అంటే ఆయన చెప్పలేకపోయారు. నేను అయ్యగారు కూడా ఇక్కడే ఉన్నారు, మీరు ఇండివిజువల్గా అయ్యగారులు అక్కడ ఉన్న సీనియర్ అయ్యగారులు కూడా రంగయ్య గారు, వెంకటాచార్య, నరసింహాచార్య పేరు కూడా నాకు గుర్తులేదు. వాళ్ళ అందరిని అడిగితే కూడా మీరు ఇండివిజువల్ అడిగితే కూడా పూర్తి వివరాలు తెలుస్తాయి. మాకు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరం కూడా భగవంతుని దేవాలయం, వెంకటేశ్వర స్వామి దేవాలయం అందరం కూడా కోటీశ్వరులు, డబ్బులు మాకు దానిలో పేరు ఆక్ష, మేము ఎప్పుడు కూడా పేరాపాక్షకు ఉన్నోళ్ళు కాదు. నేను చూస్తే ఇప్పుడు కూడా పరిచయం అయితే ఎవరికి లేదు. ఆ 5 ఎకరాల స్థలము గుడికి చెందే విధంగా మా బాధ్యత. అసలు ఎంత ఉంటే మేము మాట్లాడగలుగుతాము. ఈ సిద్దిపేట పుర ప్రముఖులు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే హరీష్ రావు గారు, కాంటెస్టెడ్ హరికృష్ణ గారు బాధ్యత తీసుకోవాలి. అదేవిధంగా సిద్దిపేటలో ఉన్నటువంటి వివిధ రాజకీయ, ఎందుకంటే రాజకీయ నాయకులు ఇన్వాల్వ్మెంట్ కాకపోతే ఏ సమస్య తీరిపోదు. అదేవిధంగా తాడూరు శ్రీనివాస్ గారు, గూడూరు శ్రీనివాస్ గారు, ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏ పేరు పార్టీలకు అతీతంగా అందరూ కూడా ముందుకొచ్చి ఆ 5 ఎకరాల స్థలాన్ని కాపాడే విధంగా అందరూ ప్రయత్నం చేయాలి. మీరు ప్రెస్ వాళ్ళు దయచేసి పూర్తి వివరాలు మేము చెప్పినామని కాకుండా మీరు కూడా ఒక పెద్ద బాధ్యతగా సేకరించి, అంజయ్య గారు ఉన్నారు సీనియర్ పాత్రికేయులు, అదేవిధంగా రామ్మోహన్ శర్మ గారు ఉన్నారు.
స్వీకరించి.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.